హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి కురవి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బలపాల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు కానీ సుదీర్ఘంగా రెండు వేల పార్టీ రెండు వేల సంవత్సరం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నారు. ఎందుకు పార్టీ వీడకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎలాంటి అభివృద్ధి చేసారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, ఎప్పటి నుంచి చేస్తున్నారు పార్టీలో కాంగ్రెస్ పార్టీ? అసలు కాంగ్రెస్ పార్టీలో ఉండడానికి గల కారణాలు ఏంటి? మొన్న పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు?
మేము ఎలాంటంటే ఇప్పుడు రెండు వేలు అంతకుముందు జరిగినా చెప్పాలి కదా. మేము అంతకుముందు ఎనభై మూడు నుంచి నేను టీడీపీలో పనిచేసిన వాస్తవంగా రెండు వేల చిన్నపాటి డిస్కస్ వచ్చి మేమే బయటికి వెళ్ళి అధికారం లేకున్నా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. ఆ తర్వాత జాయిన్ అయిన తర్వాత రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు పర్యాల రాజశేఖర అధికారంలోకి వచ్చిన తర్వాత ఊర్లో మంచి హౌసెస్ కానీ అందరి పేదలందరికీ ఇల్లు ఇచ్చారు. ఇక్కడ అంతా మంచి చేసినాం. ఆ తర్వాత అధికారం కోల్పోయాం. అయినా కూడా మేము కాంగ్రెస్ పార్టీ నమ్మకంతోనే ఉన్నాం. మేము పార్టీ మీద నమ్మకంతో పని చేసుకుంటూ పోయినాం. పేదలకు ఏ ఇబ్బందులు వచ్చినా మేము ఆదుకుంటూ ఇక్కడ ప్రవేశాలు చేసుకుంటూ పోయినాం. చేసుకుంటూ భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ బల్పాల విలేజ్లో కాంగ్రెస్ టీఆర్ఎస్ లీడ్ గాలి తోలుతున్నా కూడా కాంగ్రెస్ నుంచి ఇక్కడ నుంచి రెండు వందల లీడ్ ఇచ్చింది. మేము మా కాన్స్టిట్యూన్సీ మొత్తం మా మండలంలో రెండే విలేజ్లు ఇచ్చింది, బల్పాల ప్లస్ కాంపెల్లి. ఈ రెండు తప్ప నీకు మొత్తం టీఆర్ఎస్ లీడ్ ఇచ్చింది. మళ్ళీ పోయినసారి మనం ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో కూడా ఐ ఐదు వందల యాభై ఇచ్చినాం ఇక్కడ లీడ్ విలేజ్ వరకు. రెండు వేల ఒకటిలో ఐదు వందల యాభై లీడ్ ఇచ్చినాం ఇక్కడ కాంగ్రెస్కి. అది
ఒకసారి ఇక్కడ మంత్రి కూడా లేనట్టు లేరు కదా, ఎట్లా మరి మంత్రి పదవి కావాలని ఆశిస్తున్నాడు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు?
లేరు.
ఏమన్నా మంత్రి పదవి వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఇక అదంతా అధిష్టానం చూసుకోవటమే తప్ప మనం మనం ఏమంటే ఇవ్వరు. అధిష్టానం చేయాలి, అది చేస్తే పార్టీ మీద నమ్మకం అంతే తప్ప
ఈ అంటే కురవి మండలం ఎలా ఎంత మేరకు డెవలప్ అవుతుంది సార్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత?
పర్లేదండి. ఇప్పుడు ఎందుకంటే పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక ఇల్లు ఇవ్వలేదు. ఇచ్చినా కూడా కొన్నిటికి బిల్లులు కాలేదు ఇంతవరకు. ఆ పేదలు వాళ్ళు పేదలకు ఇచ్చి ఉన్నోళ్ళే కట్టుకున్నారు. అందులో మొత్తానికి మొత్తం ఇప్పుడు ప్రజెంట్ ఎంక్వైరీ చేసినా కూడా మొత్తం ఎకరాల ఎకరాల భూములకి ఇచ్చారు. ఇప్పుడు మేము ఆల్రెడీ ముప్పై ఒక్క ఇల్లు ఇచ్చినాయి మాకు ఈ విడతల, ఫస్ట్ విడతల ముప్పై ఒకటి ముప్పై ఒకటి పేదలకి ఇచ్చినాం, నిరుపేదలకి. ముప్పై ఒకటిలాగా ముప్పై ఒకటి ఇళ్ళ కూడా దగ్గర ఇరవై ఏడు ఇరవై ఎనిమిది స్టార్ట్ అయ్యి నడుతూనే ఉంది. బిల్లు కూడా అయినాయి ఆల్రెడీ. ఇంకో మూడు నాలుగు ముగ్గులు పోసినాం ఇప్పుడు ఆల్రెడీ. ఇప్పుడు ఒకటి పోయాలి, ఇప్పుడు పోయి అది మనం ఉన్నప్పుడే ఫోన్ వచ్చింది. ఇప్పుడు ఇంకోటి ముగ్గులు పోస్తే క్లియర్ అయిపోతాయి మావి. ముప్పై ఒకటి మాత్రం పేదలకు ఇచ్చినాం మేము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంతకుముందు రేషన్ కార్డు పది సంవత్సరాలు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు పేదలందరూ రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వస్తున్నాయి. పెన్షన్ కాకపోతే మాట ఇచ్చింది వాస్తవం, ఆరు గ్యారెంటీలు అయితే తొందరపడితే కావు కదా. ఇప్పుడు మనం అధికారం రాకముందర ఆడ ఎంత ఉందో మనకు తెలియదు. అధికారం వచ్చిన తర్వాత ఆడ ఉన్న బడ్జెట్ని బట్టి మెసులుతూ ఉంటాడు, దాన్ని డెవలప్ చేయాలి.
సార్, పదేళ్ళు బీఆర్ఎస్ పరిపాలన ఎట్లా ఉంది ఇక్కడ?
పదేళ్ళు బీఆర్ఎస్ పరిపాలన అంటే ఉన్నోనికి లాభం జరిగింది తప్ప పేదలకైతే ఏం జరగలేదు.
ఉమ్.
ఉన్నోళ్ళకి లాభం జరిగింది. ఏది ఉన్నోళ్ళు అంటే భూస్వాములకే లాభం జరిగింది. అది రైతు బంధు కావచ్చు, ఏదైనా కానీ ఉన్నోళ్ళకే లాభం జరిగింది.
ఉమ్. అంటే ఇక్కడ ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఉన్న వాళ్ళకి మేలు చేస్తారు అంటున్నారు కదా ఇక్కడ ప్రజా ప్రజలు కొంతమంది ప్రజలు.
ఎవరంటారండి? మన ప్రజలు అంటారులే, టీఆర్ఎస్ పార్టీలు అంటారు తప్ప ప్రజలు అనరు అనరు
ఉమ్. అంటే అల్ల టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉంటారు కదా ప్రజలలో.
ఉంటారు. అవునండి, ఇప్పుడు నీకు నాకు పడినప్పుడు అంటాం కదా, నేను ఏదో ఒకటి బురద పోయాలి, బురద అది వాస్తవం.
ఉమ్. అది వాస్తవేనా?
బురద పోయాలంటే ఇప్పుడు అధికారం మీద, అధికార పార్టీ మీద ఏదో ఒకటి బురద చల్లాలి. చల్లాలంటే చేసుకుంటూ పోతామంటే ఐదు సంవత్సరాల లోపల చేస్తేనే మళ్ళీ అధికారంలోకి వస్తుంది, చేయకపోతే టైట్ అవుతుంది.
ఉమ్.
ఖచ్చితంగా చేస్తాడు, ఆ నమ్మకం మాకుంది.
సరే, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఎట్లాంటి ఫలితం రాబోతుంది అంటారు, బీజే కాంగ్రెస్కి కానీ?
అంటే ఇప్పుడు అధికారం ఉన్నదనేది ఒక అవగాహన ఒకటి ఉంది, ప్లస్ జూబ్లీహిల్స్ చచ్చిపోయిన పాపం అనే ఆలోచన మీద సింపతి పెరిగింది అనుకోండి, నువ్వు అని అన్నట్టు ఉంటుంది అని మేము అంచనా వేసినాం. మనమైతే పోలేదు వాస్తవంగా, అక్కడికి పోయిన వాళ్ళు ఉన్నారు మా దగ్గర నుంచి, ఇక్కడ పంపినాం మేము, కాకపోతే నేను పోలేదు. కానీ కాకపోతే ఏంటంటే నువ్వు నేను అన్నట్టుగా ఉంటుంది, కాంగ్రెస్కి వెళ్తేనే అనుకుంటున్నాం మేమైతే అనుకుంటున్నాం.
గెలుస్తుంది అనుకుంటున్నాం.
కానీ అప్పటి వచ్చే వరకు క్షణం దగ్గర ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే చెప్పలేమండి ఎట్లుంటుందంటే ఈ ఎన్ని పిచ్చోని చేతులు ఆయన ఉంటుంది, మహిళలు మహిళల చేతులు ఉందంతా.
అవును, చివరి రౌండ్ వరకు ఏం చెప్పలేము.
ఆశించవద్దు, ఎప్పుడైనా గెలిచినాకనే గెలిచిన చెప్పుకోవాలి.
సార్, ఇక్కడ కొరివి వీరభద్రస్వామి టెంపుల్ ఎలా డెవలప్ అయింది?
అవును,
అంటే మేము అధికారంలో మేము ఉన్నప్పుడు చేసినామని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, మరి దాని డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
ఏదన్నా నాకు తెలిసిన వరకైతే ఆ వీరభద్ర స్వామికి ఉన్న పబ్లిక్ కానీ అంత కానీ అంత డెవలప్ అయితే ఏం కాలేదండి, ఏ గవర్నమెంట్లో కాలే. నా గవర్నమెంట్ అని వెనకైనా నా గవర్నమెంట్ అని ముందు చెప్పను, అది నత్తనడకలనే నడుతుంది అది వాస్తవంగా.
ఎందుకు సార్ ఫేమస్ కదా టెంపుల్?
అది ఎందుకు నడుతుందో మాకు కూడా అర్థం కావట్లేదండి. దేవాదాయ శాఖ మంత్రి గారు దాని మీద దృష్టి పెట్టి చేస్తే అది పెద్ద సమస్యే కాదు, అది మనం పెట్టే ఖర్చులు అది ఒక లెక్కే కాదు. అది
మరి మీరు కొండ సురేఖ మేడం మంత్రివర్యులకు ఏమైనా తీసుకెళ్ళారా?
మేము తీసుకెళ్ళలేదండి,
మరి డెవలప్ వేరే టెంపుల్ మీద దృష్టి పెట్టినట్టు మరి దీని మీద కూడా పెడతారు కదా.
తీసుకెళ్ళలేదు. నేనే చెప్తున్నా తీసుకెళ్ళలేదని, తీసుకెళ్ళాలి. కాకపోతే
సార్, ఇక్కడ ఉచిత బస్సు ఎట్లా ఉంది? మహిళల్లో ఎలాంటి స్పందన ఉంది?
ఉచిత బస్సులు మంచిగానే ఉన్నాయండి, బస్సులు మంచిగానే ఉన్నాయి.
ఉమ్.
కా చెప్పేది ఏంటండి, ఇప్పుడు అధికార పార్టీ మీద బురద పోయాలి, ఎక్కడైతే మహిళలు ఎక్కుతారు కదా, మహిళల దగ్గర టికెట్ తీసుకోవట్లే కదా, వాళ్ళే పోతారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వాళ్ళే మళ్ళీ బండలు నాకు సీటు దొరకదంటే సీటు దొరకదని ఉన్నది యాభై ఐదు సీట్లు ఉంటుంది బస్సులో, ఎనభై మంది ఎక్కుతారు అనుకోండి, ఎట్లా దొరుకుతాయి?
ఉమ్.
ఇప్పుడు మనం ఇక్కడ నాలుగు కుర్చీలు వేసినాం, ఐదు ఉన్నాం, ఒక ఒక సీట్ అయితే ఖాళీ ఉండదు కదా, ఎక్కువ దిగుడు ఉంటుంది కాబట్టి అప్ డౌన్ ఉంటుంది.
అదే. ఉమ్. సరే, ఇక్కడ ప్రజలు ఏమన్నా మా దృష్టికి వచ్చింది ఏంటంటే రేపు స్థానిక ఎన్నికల్లో ఓడిపోతామని చెప్పి భయంతో ఏదో బీసీ వర్గీకరణ పెట్టి ఎన్నికలకు రాలేకపోతుంది గవర్నమెంట్ అంటున్నారు.
లేదండి, లేదు, తప్పు అది, లేదు తప్పు.
దీనికి మీరు ఏం చెప్తారు? ఉమ్.
వాళ్ళు బీ ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ ఇస్తా అన్నాడు ఆ రోజు, ఆ లెక్క ప్రకారం ఇస్తా అంటాడు. అట్లా కాకుండా కోర్టు కూడా కోర్టుకు పోయారు, కోర్టు కూడా కొట్టేసింది ఫిఫ్టీ పర్సెంట్ దాటద్దు అనేది.
ఉమ్. ఉమ్.
ఈ లెక్కన ఇస్తే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది. కాకపోతే ఏ రిజర్వేషన్ ఇచ్చినా భయపడిన అవసరం లేదండి, ఓటర్ల తీర్పు ఖచ్చితంగా ఇస్తారు.
ఉమ్. ఉమ్.
అదే సార్, ఈ మొత్తానికైతే ఆరు గ్యారంటీలు విఫలమైంది అనేది ఆ ప్రతిపక్షాల వాదన.
ఖచ్చితంగా జరుగుతాయండి. అన్ని ఇచ్చిన హామీల ప్రకారం మొత్తం చివరి ఐదు సంవత్సరాలు డెబ్బై వరకు మొత్తం క్లియర్ చేస్తాడు. అది మాత్రం ఆ నమ్మకం బాగుంది రేవంత్ రెడ్డి గారి మీద.
సరే, ఇక్కడున్న అంటే మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణాలు ఏంటి?
కారణాలంటే చెప్పలేదండి. ఇప్పుడు ఉన్నోళ్ళకే లాభం చేయడం వల్ల పేదలంతా తిరగబడరు, అంతే అది. ఇప్పుడు భూ మా మా విలేజ్లో ఒక భూస్వామి ట్రాక్టర్ ఇచ్చిండు, ఫ్రీ ట్రాక్టర్ పేదలకు ఇచ్చారు ఏమన్నా? దళిత దళిత బంధు అన్నారు, ఏమి ఇచ్చిండు అక్కడ? ఏమి ఇవ్వలే కదా.
అంటే అప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఏం చేయలేదా?
మేము అసలు వాళ్ళని మనం ఎందుకు మాట్లాడండి, వాళ్ళే తిరగబడతారు. మనం చెప్పాల్సిన అవసరం వాళ్ళు ఒకరికి ఇప్పుడు నాకు ఇచ్చిర్రు, నీకు ఏ పోతే నువ్వు ఆటోమేటిక్గా నువ్వే నాకు వెళ్ళొస్తావు. మనం చెప్పేది ఏంది, ఆటోమేటిక్ ప్రజలే తెలుసుకుంటారు కదా.
ఇక్కడ ఎట్లుంది సార్ విద్యా వైద్యం ఏ విధంగా ఉంది? గతంలో ఎట్లా ఉండే, మీరు అధికారంలోకి వచ్చినాక ఎట్లా ఉంది? ఏదో విద్యార్థులు లైబ్రరీ వ్యవస్థ కావాలని.
ఇప్పుడు ఇప్పుడు మంచిగా ఉన్నాయండి. ఇప్పుడు ఇప్పుడు విద్య అంటే ఇప్పుడు మా ప్రైమరీ స్కూల్ ఉందండి. పోయిన సంవత్సరం స్ట్రెంత్ నలభై మందే ఉండే పిల్లలు. ఇప్పుడు మాకు హెచ్ఎం గారు సునీత మేడం వచ్చింది, మంచి మంచి పర్సన్. ఆమె వచ్చిన తర్వాత మేము ఆ స్కూల్కి ఒక ఐదు లక్షలు డొనేషన్ చేసినాం. డాక్టర్ కేశవరావు గారు, ఆ తర్వాత అందరం కలిసి మనిషికి ఐదు వేలు పదివేలు పదివేలు ఇచ్చుకుంటూ పోయి ఒక ఐదు లక్షలు డొనేషన్ చేసి స్కూల్ను బాగా డెవలప్ చేసినాం. ఇప్పుడు తొంభై మంది పిల్లలు ఉన్నారు సార్ అక్కడ. ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఎట్లుందో ఈ గవర్నమెంట్ ఉందో మీరు పోయి చూసినా మనకు అవుపడుతుంది స్కూల్లో. ఆల్రెడీ స్టేట్ అవార్డు కూడా వచ్చింది మొన్న, ఇది ఆ స్కూల్ డెవలప్ చేసి నలభై మంది నుంచి తొంభై మంది తీసుకెళ్ళింది మేడం గారు. అంటే డెవలప్ అయినట్ట కానట్ట,
డెవలప్ అయినట్టే, స్ట్రెంత్ పెరిగింది కదా.
స్ట్రెంత్ పెరిగింది కదా. ప్రైవేట్ స్కూల్తో పాటు పోటీ పడుతుంది. స్కూల్ డ్రెస్సులతో సహా మేము అన్నీ ఫ్రీగానే డొనేషన్ చేసి ఇచ్చేసినాం. ఆ స్కూల్ మా దగ్గర ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి ఇది మన హాస్టల్ కానీ, హాస్పిటల్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, స్కూల్ మా హై స్కూల్ కానీ ఫస్ట్ నుంచి ఈ మూడు ఒకసారి దేవగారి జమాలనే కట్టిరాయి అప్పట్లో. అని మాకు కాదు గుర్తులేదు అది వాస్తవంగా.
ఏదో మధ్యాహ్న మధ్యాహ్న భోజనంలో పురుగులు పెడుతున్నారని చెప్పేసి అంటున్నారు.
మేము అంత ఇవన్నీ వస్తాయండి. ఎంక్వైరీ చేసుకోవచ్చు కావచ్చు, అన్నోళ్ళు వచ్చిన అక్కడే నిలదీయచ్చు కదా మనము. భోజనాలు
అంటే వాళ్ళు మన అంటే చెప్పటం అట్లా చెప్తున్నారు.
వీళ్ళు చెప్తారు, పిల్లలు చెప్పాలి కదా. పిల్లలు చెప్తే మనం నమ్ముతాం, పిల్లలు కూడా చెప్పాలి కదా.
సరే, ఈ నూతన జిల్లాలు ఏర్పడ్డ తర్వాత డెవలప్మెంట్ ఉందంటారా?
నూతన జిల్లాలకు ఉన్నా అంతే ఉంది, లేకున్నా అంతే ఉందండి వాస్తవంగా.
ఏదో కలెక్టరేట్లు వచ్చినాయి, ఎస్పీ బంగ్లాలు వచ్చినాయి అంటున్నారు.
కలెక్ట్ వచ్చింది, ఏ వర్క్లు అవుతున్నాయి పోనీయండి. స్ట్రెంత్ పెంచడం తప్ప మనం ఇప్పుడు ఒక జిల్లా ఉన్నప్పుడు ఒక కలెక్టర్ ఉండే, ఇవాళ ఐదు ఆరు జిల్లాలు చేసిన ఉమ్మడి వరంగల్ జిల్లా అని ఆరుగురు కలెక్టర్లు. అమౌంట్ పెరిగిపోయిందా తగ్గిందా?
అంటే కొంతమందికి ఉద్యోగ కల్పన కలుగుతుంది కదా.
ఉద్యోగ కల్పనలు మీరు మరి అట్లనే అందరినీ ఉద్యోగం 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 అంటారండి. మరి పేదల పరిస్థితి ఏంది? పేదలకు ఏమి ఇస్తున్నాం మనం?
సరే, ఇక్కడ నిరుద్యోగులకి ఉపాధి ఎట్లా కలుగుతుంది ఇక్కడ?
నిరుద్యోగులు అంటే అండి ఇప్పుడు ఎవరు పని వాళ్ళు చూసుకొని బతకాలి తప్పదుగా.
అంటే కంపెనీల ద్వారా ఏమన్నా ఉపాధి కలుగుతుందా?
ఇక్కడ ప్రైవేటు మొత్తం హైదరాబాద్ పోయి ఉంటారండి, అంతా ఏదో ఒకటి చూసుకుంటారు. అంత ఇంత చదువుకున్న వ్యక్తి పిల్లలు మొత్తం హైదరాబాద్ పోయి ఖమ్మం, హైదరాబాద్ ఎక్కువ. మా దగ్గర నుంచి మా విలేజ్ నుంచి అయితే బలపాల నుంచి మ్యాక్సిమం ఖమ్మం ఉన్నారండి. ఖమ్మం బాగా అనుకూలంగా వాతావరణం ఉంటుంది మాకు.
అంటే ఖమ్మంలో సోర్సెస్ ఎలా ఏ విధంగా దొరుకుతుంది వీళ్ళకి? అంటే ఉపాధి ఎట్లా కలుగుతుంది అక్కడ?
ఉపాధి అంటే అండి ఇప్పుడు ఏవో ప్రైవేట్ కంపెనీలు లేకపోతే షోరూమ్స్ ఉంటాయి కదా, అవి హెల్త్ డిపా హెల్త్ హాస్పిటల్ని వాటిల్లో అందులో జాయిన్ అయ్యి మంచిగా ఉంటారు.
సార్, బాగా రైతులు యూరియా కొరతతోటి బాగా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు లోపం జరుగుతుంది?
యూరియా కొరత అనేది ఇది మన స్టేట్ గవర్నమెంట్ కాదు, అది కేంద్ర గవర్నమెంట్. వీళ్ళు రాసి పంపినా వాళ్ళు పంపకపోవచ్చు. వచ్చిన దాన్ని మాత్రం మనిషికి రెండు కట్టలు మూడు కట్టలు అయితే అందించారండి వాస్తవంగా. ఒకవేళ కొంత గొప్ప అందకపోతే అందకపోవచ్చు కొంతమందికి. అందరికీ న్యాయం చేయాలంటే ఎవరు చేయలేము, నేను కూడా చేయలేము. అది
అంటే ఇది ఐకేపీ సెంటర్లు కూడా కొన్ని చోట్ల ఏర్పాటు చేయలేరు, రైతులు రోడ్ల మీదనే ఒడ్లు ఆరబోసడం జరుగుతుంది అంటున్నారు.
ఆరబోసుకోవాల్సింది తప్పదుగా. మరి ఎక్కడ ఆరబోయాలి రైతు?
అంటే వాళ్ళకి ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేస్తే అల్లకి వెళ్తాం కదా అంటారు.
ఏ ఐకే ఎన్ని ఎకరాలు ఏర్పాటు చేస్తామండి? ఎవరిద్దరు ఫ్రీగా భూమి అంతా దున్నుకునే భూములే కదా.
ఏర్పాటు చేపియాలి ఎట్లదన్నా.
ఎక్కడ ల్యాండ్ ఎక్కడుంది? ఇప్పుడు రైతు ఒడ్లు కోస్తాడు, ఏమన్నా ఒకటి ఆరబోసుకోవాలి తప్పదు. అది మార్కెట్లో ఆరబోస్తే తడిసిన తడిసిన అంటాం. రైతు అనుకూలం వాతావరణం వహించాలి కానీ వర్షం వచ్చి తుఫాన్ వచ్చిందని మనం ఏం చేస్తాం?
అంటే రోడ్ల మీద పోస్తే ప్ర ప్రమాదాలు జరుగుతున్నాయి కదా సార్, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇక అటు రైతులు ఏమనలేము, ఇటు చూడకపోతే ప్రయాణికులు ఎవరిని ఏమనలేము.
కరెక్టేనండి, ఇప్పుడు
అట్లాంటప్పుడు కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది కదా.
కరెక్టేనండి. ఎక్కడ చేయగలుగుతాం, ఎన్ని ఎకరాలు చేయగలుగుతాం మనం అనుకుందాం. ఇప్పుడు మా చెరువు కింద ఒక ఆరు వందల ఎకరం ఉందండి. అందరైతే ఒక్కసారి కోయలేరు, రోజుకో ఇద్దరు ముగ్గురు నలుగురు కోస్తూ ఉంటారు. అట్లా కోయటం వల్ల స్థలం ఎంత కావాలి? అవి ఒకరోజు ఎండవు కదా, ఎంత లేదన్నా మ్యాక్సిమం వారం పడుతుంది. ఒక రైతు ఎండ పోసిన వడ్లు వారం పడుతుంది అవి మైచర్ రాకుండా చూసుకోవాలంటే. వారంలో వారంలో ఎంతమందికి వస్తారు? రోజు నలుగురు వేసినా కూడా ఎనిమిది నాలుగు ముప్పై రెండు మందికి వస్తారు. ముప్పై రెండు మందికి ఎంత కళ్ళం కావాలి? అట్లా
అంటే ఇప్పుడు సార్ ఇక్కడ సర్పంచ్ ఎన్నికలు లేవు, ఓకేనా? కేంద్ర నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఆగిపోయినాయి, అంత అభివృద్ధి కూడా అస్తవ్యస్తంగా ఉంది.
రావట్లేదు. ఆయన
ఎప్పుడు మాకు ఈ అభివృద్ధి మంచిగా అంటే కొనసాగిస్తారు, నిధులు ఎప్పుడు వస్తాయని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు.
సర్పంచ్ ఎన్నికలు అయితేనే వస్తాయి నిధులు.
ఎందుకు లోపం ఎక్కడ జరుగుతుంది, ఎందుకు ఆగిపోతుంది?
మీరు చెప్పట్లేదండి, పర్సన్ బీసీ దాని మీదనే ఆగింది. పాత పద్ధతి ప్రకారం పెడితే అప్పుడే అయిపోయాయి కదా. ఆ రోజు మాట ఇచ్చినాం కాబట్టి ఆ మాట ప్రకారం ట్రై చేస్తాను. ఒకవేళ అది సక్సెస్ అయిందనుకోండి, పేరు వస్తుందని వీళ్ళ ఆలోచన, అది కాకుండా చేయాలని వాళ్ళ ఆలోచన, దాని మీద ఆలోచన చేసి ఏదో ఒకటి చేస్తారు దాన్ని.
సరే, ఈ బాగా కోతులు, వీధి కుక్కలు రైతులను చాలా ఇబ్బంది పెడుతున్నాయి.
కోతుల బెడద బాగుందండి వాస్తవం, కానీ కరెక్టే లేకనేది కోతుల బెడద కోతుల బెడద అన్ని విలేజ్లో కోతులు అయిపోయినాయి. ఎక్కడ ఏం చేయాలి వాటిని, ఏం చేయగలుగుతాం? ఈ రాజ ఇప్పుడు దాని సోర్సెస్ గవర్నమెంట్ ఏం చేసినా ఎన్ని కోతులను సాగలుగుతుంది?
ఇక
అది ఎట్నో నిర్మూలన నిర్ధారించేటట్టు చేస్తే బాగుంటుంది రైతులు ఆలోచన.
ఇక అది ప్రభుత్వ పరంగా ఆలోచించాల్సిందే తప్ప మనం చెప్తే ఏది కాదు అది.
ఉమ్. అంటే ఈ బెల్ట్ షాపులు కూడా బాగా అయినాయి. ఎందుకంటే గత ప్రభుత్వం అటనే ఉంది, ఈ ప్రభుత్వం ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం?
లేదు ఎక్కువేం కాదు, అయ్యే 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 బెల్ట్ షాపులు తప్ప ఎక్కువేం కావు. ఏం చేస్తే ఎక్కువ
నిర్మూలించడం సాధ్యం కావట్లేదా?
అవుతుంది, చేస్తే అవుతుంది.
మరి ఎందుకు చేయట్లే ప్రభుత్వాలు?
అందరు రైతులేగా తాగేది. మళ్ళీ ఆ మందు లేనిది మేము వ్యవసాయం, మందు లేని వ్యవసాయం చేయలేరండి.
ఎవరిదైనా ఇబ్బంది అవుతుంది కదా సార్.
మీరు ఎన్ని చెప్పండి, మందు లేకుండా వ్యవసాయం చేయలేము.
ఉమ్. ఉమ్.
పొద్దున్నాక కష్టపడితే సాయంత్రం నైన్టో క్వార్టర్ తీసుకుంది అసలు వ్యవసాయం చేయలేము.
ఉమ్.
హార్డ్ వర్క్ అది, వ్యవసాయం చేస్తే తెలుస్తుంది.
అంటే రైతే కాకుండా యువత కూడా ఇబ్బంది పడుతుంది సార్.
అవునండి, మరి వాళ్ళు కూడా పని పోతేనేగా.
అంటే చదువుకునే యువత కూడా చదువుతున్నారు కదా సార్.
అంటే ఇప్పుడు జాబులు చేసేటోళ్ళు అట్లాంటి వాళ్ళు తాగొచ్చా?
అట్లా అంటలే, అంటే యువత కూడా తాగుతున్నారు కదా, ఆ మహిళలకు ఇబ్బంది కావట్లేదా?
అమ్మ బార్ షాప్లో పోయి కూర్చోవచ్చుగా, తాగుతారండి. ఇప్పుడు అసలు మహిళలకు ఇబ్బంది అంటే వాళ్ళ కుటుంబ సమస్య అండి అది, అది కుటుంబ సమస్య అది.
తాగిన తర్వాత ఇబ్బంది అవుతుంది. ఉమ్.
ఇప్పుడు నేనున్నా, నువ్వు ఆడ పెట్టి తాగమన్నా తాగను నేను, అది నా ఆలోచన. అది
అంటే మద్యం తాగే ప్రియులకు మద్దతు ఇస్తున్నారా మీరు?
మద్దతు అంటే తాగొచ్చు, నైట్ తాగాలి, కానీ విపరీతంగా పొద్దున్న తాగి ఇంట పడుకుంటా అంటే దానికి ఎవరైనా చేయలేం కదా, వాడు నష్టపోతాడు.
ఉమ్.
అట్లా
సరే, ఏం చెప్తారు ఓటర్లకు? ఏం చెప్తారు? ఇప్పుడు ఎంత ఎన్నికలు వస్తున్నాయి, రేపు ఓటు అంటే చూస్తుంటే ఉంటాం మనం, ఓటు అవ్వకు ఓటు.
వస్తున్నాయి. అవును, మనం ఏ అభివృద్ధి చేసినామో అది చెప్పుకుంటాం మనం.
ఆ.
ఇప్పుడు విలేజ్లో మేము ఏం చేసినాం, పేదలకు ఏమి ఇచ్చినాం వాళ్ళే చెప్తున్నారండి, మనం చెప్పడం కాదు. పేదలకు ఇచ్చినాం, ఉన్నోళ్ళకి ఇచ్చినాం ఇల్లు, పేదలకు ఇచ్చినాం కాబట్టి ఆ పక్క ఉండి ఉన్నోడు అనుకుంటాడు, పేదలకి ఇచ్చిన కదా అనుకుంటాడు. ఇప్పుడు నేను తీసిపోయి ఉన్నోనికి ఇచ్చి పేదనికి లేదనుకోండి, పేదోడు ఆటోమేటిక్గా నా మీద వ్యతిరేకత వస్తుంది కదా.
ఉమ్.
అదే చెప్తాం. రేషన్ కార్డులు కానీ ఇవన్నీ చెప్పుకుంటాం చేసినాయి.
సార్, ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే గ్రామ స్థాయిలో మార్పు వస్తుంది అంటారా బీఆర్ఎస్లో?
అసలు దానికి దానికి సంబంధమే లేదండి అది, అట్లా ఏముండదు, నాకు తెలిసినకైతే ఉండదు.
ఎక్కడేం ఉమ్. ఇప్పుడు ఈ తీన్మార్ మల్లన్న కూడా పార్టీ పెట్టిండు.
ఇప్పుడు అట్లా అనుకుంటే అధికారం, ఆహా జూబ్లీహిల్స్ అనుకుందాం, అధికారం ఉన్నది ఇప్పుడు మాది, పక్కన వేరే విలేజ్లో వేరే టీఆర్ఎస్ ఏదైనా గెలవచ్చు, అప్పుడు దాని ఫరక్ ఉంటుందా?
ఉమ్.
వ్యక్తిగతంగా పడతాయి అది. స్థానిక సంస్థలు వచ్చేవరకు వ్యక్తిగతంగా పడతాయి.
ఉమ్.
ఎంపీటీసీ ఎన్నికలు పార్టీ పరంగా చూస్తారు
అవును. ఉమ్.
అట్లా.
అంటే ఇప్పుడు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా? ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే ఎ- ఎట్లాంటి నాయకుడు ఉన్నారు? ఎవరు చూడు ఇక్కడ గెలుస్తారు, ఖమ్మంలో ఉంటున్నారు, హైదరాబాద్లో ఉంటున్నారు, కథ ఎప్పుడూ మీటింగ్లకు వస్తున్నారు పోతున్నారు అని అంటున్నారు.
అంటే స్థానిక సంస్థల వలన మీరు అనేది అట్లాంటి వ్యక్తి అసలు టికెట్ ఇవ్వరండి ఇక్కడ.
అట్లాంటి లీడర్ కాకుండా ఎంపీటీసీ కానీ సర్పంచ్ ఎన్నికలకు కానీ. ఉమ్.
అంటే నా విలేజే కాదు, ఎక్కడికైనా ఇవ్వరు. ఎవరో ఒకళ్ళు ఉంటే వాళ్ళకి వాళ్ళు ఇబ్బంది పడతారు తప్ప మ్యాక్సిమం అయితే అట్లా ఇవ్వరు, అసలు టికెట్ ఇవ్వరు.
ఉమ్.
విలేజ్ లోకల్ చూస్తారు, లోకల్ చూడటం కాదండి, ఉత్తగుండా తీసుకొచ్చిన టికెట్ ఇవ్వరు అట్లా. అంత ఇంత పార్టీలో ఫస్ట్ కష్టపడడానికి టికెట్ ఇస్తారు.
ఉమ్. రేపు మీరు ఏమన్నా పదవి ఆశిస్తున్నారా?
నేను ఆశించడం అంటే ఒకవేళ అవకాశం వస్తే జడ్పీటీసీ చేద్దాం అనుకున్నాను నేను, వస్తే జనరల్ వస్తే చేద్దాం అనుకున్నా, లేక సర్పంచ్ వచ్చినా చేద్దాం అనుకున్నా.
ఉమ్.
అది మాది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎస్టీ వచ్చింది, ఎస్టీ వచ్చిన పార్టీ కోసం కష్టపడాల్సిందే, వ్యక్తిని గెలిపించుకోవాల్సిందే,
ఉహు. అంటే మీరు ఎవరిని పెట్టినా,
ఎవరిని పెట్టినా పార్టీ కోసం పనిచేయాల్సిందే,
అంటే ఇక మీరు వేరే పదవులు అయితే ఏం లేవు, రిజర్వేషన్.
అవసరం కూడా లేదు నాకు.
ఓకే సార్, ఫైనల్గా మీరు విద్యార్థులకు కానీ మహిళలకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు సార్?
విద్యార్థులు అంటే అండి మా వంతు అయితే మేము సాయం చేస్తున్నామండి. మా విలేజ్లో అయితే మేము ఇప్పుడు మా స్కూల్ పోయి అడిగినా కూడా మా పేర్లు కూడా ఉన్నాయి, బోర్డు పెట్టే ఉంటుంది అక్కడ.
మా మా విలేజ్కి వాళ్ళ సహాయ సహకారాలు అడిగితే కూడా మేము ఏదంటే అది వాటర్ లేకుండా వాటర్ పైపులు వేయించినాం. ప్లస్ మొన్న రోడ్డు కూడా ఖరాబ్ అయి బండ్లు పడుతుంటే కూడా మొన్న నేను రోడ్డు మీద సీసీ రోడ్డు వేయించిన, మళ్ళీ నేనే సొంతంగా వేయించుకున్నా.
ఉమ్.
అట్లా కొన్ని కొన్ని విలేజ్లో బల్బులు పోయినాయి.
అంటే కొన్ని సీసీ రోడ్లు కూడా ఆగిపోయినాయి ఇక ఊర్లో.
సీసీ రోడ్లు ఏం ఆగలేదండి, సెక్రటరీ గారు చేస్తారు.
ఉమ్.
సీసీ రోడ్లు ఏమైనాయండి, ఆగలేక వచ్చిన వచ్చిన పోతూనే ఉన్నాం కదా.
ఉమ్. అదే కొంత చోట్ల ప్రజలు దృష్టికి తీసుకొచ్చారు, ఆ సీసీ రోడ్లు మురికి కాలువలు కూడా అట్లనే ఉన్నాయంటున్నారు.
లేదు ఇప్పుడు ఈజెస్లో ఈజెస్లో వస్తూనే ఉన్నాయండి, వచ్చినాయి ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ పోతూనే ఉంటాం.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.